ఏమండి, ఈరోజు ఎంతమంది సేవకులు విశ్వాసులకు మాదిరిగా ఉండాలని అనుకుంటున్నారో తెలియదు. ఈరోజు అంతా కూడా ఎలా అయిపోయిందో, సేవకులు ఎలా అయిపోయారో, సంఘాలు ఎలా అయిపోయాయో ఈరోజు మనం చూస్తున్నాం. ఒకప్పుడు ఉన్నటువంటి సేవ వేరు, ఈరోజు సేవ వేరు, ఒకప్పుడు సేవకులు వేరు, ఈరోజు సేవకులు వేరని అందరూ మనం మాట్లాడుతుంటే మనం వింటున్నాం. మరి మనం ఏ విధమైనటువంటి సేవ చేస్తున్నాము, మనం ఎంతవరకు మనం విశ్వాసులకు మాదిరిగా ఉంటున్నాం, మన మాటలో కానీ చేతల్లో కానీ అన్ని విషయాలలో కూడా ఆవేశపడకూడదు, ఆగ్రహించకూడదు, నోటి నుంచి తప్పుడు మాట రాకూడదు, ఏదో ఆశించకూడదు, ఎవరిని తక్కువ చేయకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు, ఎవరిని గాయపరచకూడదు, లేని మాటలు చెప్పకూడదు. ఇద్దరు వ్యక్తుల మధ్య కానీ, కుటుంబాల మధ్య కానీ, సేవకుల మధ్య కానీ కుండాలు చెప్పకూడదు, గొడవలు పెట్టకూడదు. ఇవన్నీ మనం చేయకుండా ఉంటే మాదిరి చూపించిన వాళ్ళం అవుతాం. వీటిలో ఏ ఒక్కటి మనలో ఉన్నా మనం ఏం మాదిరి విశ్వాసులకు? నిజంగా సేవకుల్లో ఉన్నటువంటి లొసుగులు, సేవకుల్లో లోపాలు విశ్వాసులకు తెలిసాయి అనుకోండి, సేవకు విశ్వాసులకు వచ్చే ధైర్యం ఏంటో తెలుసా? అంత సేవకుడైండి, అంత వాక్యం చెప్పి ఆయన తిరిగితే తప్పు లేనిది, ఆయన చూస్తే తప్పు లేనిది, ఆయన తింటే తప్పు లేనిది, ఆయన తాగితే తప్పు లేనిది, ఆయన చేస్తే తప్పు కాదు కానీ నేను చేస్తే తప్ప అని విశ్వాసం ఇంకా ధైర్యం తెచ్చుకోడు. అందుకే అన్నాడు, నిన్ను గూర్చియు నీ బోధన గూర్చియు జాగ్రత్త కలిగి ఉండుము, వీటిలో నిలకడగా ఉండుము. నీవిలాగు చేస్తే, అది చూడండి, నీవు ఈలాగు చేసి నిన్నును నీ బోధ విను వారిని కూడా కాపాడుకుంటావు.